Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న షాప్ నెంబర్ 139, 140 అండి, Lakshmi Srinivasa traders. సో వీళ్ళ దగ్గర ఏంటంటే చాలా చాలా మంచి మంచి కలెక్షన్ ఆఫ్ సారీస్ ఉంటాయి, రెడీమేడ్ సారీస్ ఉంటాయి అన్నమాట. మనకంటే dresses, tops collection, so western wear outfits, ఇట్లా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు రెగ్యులర్ వేర్ కానీ పార్టీ వేర్ కానీ, సో పట్టు సారీస్ ఎలా కావాలి అన్న కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇట్లా ఏంటంటే మనకి రెగ్యులర్ వేర్, అట్లాగే లేడీస్ ఇన్నర్ వేర్ కలెక్షను. And ఎక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఫ్యాన్సీ వేర్, అట్లాగే క్యాటలాగ్ సారీస్లో కూడా సో చాలా చాలా మంచి సారీస్ ఉంటుందండి. పట్టులో అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా రకాల పట్టు అంటే తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఫ్యాన్సీ సారీస్ కానీ ఇట్లా రెగ్యులర్ వేర్ సారీస్లో పట్టులో బోల్డ్ ఉన్నాయి. అలాగే కాటన్లో కూడా చూసుకోవచ్చు, different types of sarees collection అయితే ఉంటున్నాయి. పట్టులో ఏంటంటే మీకు 1500 నుంచి 20,000, 30,000 వర్త్ ఆఫ్ సారీస్ కూడా ఉంటుంది, వెడ్డింగ్ స్పెషల్. సో కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా రావచ్చు. అట్లాగే మనకి men's wear collection, jean pants అది కూడా కావాలి అంటే హ్యాపీగా అయితే విజిట్ చేయండి. అండ్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, మనకి క్రష్ సారీస్ కానీ, సో ఫ్యాన్సీ సారీస్ కానీ, వర్క్ ప్యాటర్న్ సారీస్ కానీ, ఇట్లా డిజైనర్ బ్లౌజెస్లో కావాలి, లేదా ఇట్లా మీకు క్యాటలాగ్స్లో కూడా మంచి డిజైన్ కావాలి అన్న తీసుకోవచ్చు. అట్లాగే హ్యాండ్లూమ్ సారీ కలెక్షన్ కూడా ఉంటుందండి. అసలు ఈరోజు కలెక్షన్ ఏంటి, ఏ ప్రైజెస్లో ఉంటుంది అనేది వీడియోలోకి అయితే వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్స్ చూడాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends and vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసి. సో శ్రావణ మాసం స్పెషల్ అనమాట, మన లక్ష్మీ శ్రీనివాసాలో అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే సీజన్కి టైం ఉన్నా కూడా ఇప్పుడైతే మనకి ఆఫర్ కాబట్టి సో పట్టు ప్రిఫర్ చేస్తారు ఫంక్షన్స్కి, శ్రావణ మాసానికి కూడా. సో అలా మంచి ప్యూర్
ప్యూర్ కంచి పట్టు శారీస్, వెయిట్లెస్,
కంచి పట్టు. ఓకే, సో వెయిట్లెస్ అండి, హెవీ వెయిట్ కాకుండా చక్కగా లెస్ వెయిట్.
హెవీ వెయిట్ కాదు. వెయిట్ అయితే ఉంటుంది, పట్టు చీర అంటే వెయిట్ కంపల్సరీ ఉంటుంది.
ఓకే, సో అంటే మరీ అంత హెవీ వెయిట్ కాకుండా మంచిగా ప్యూర్ థ్రెడ్తోని నేసిన చీరలు అనమాట.
1 గ్రామ్ గోల్డ్ అంటారు కదా, ఆ క్వాలిటీ.
ఓకే. అంటే ఏదో 900కి 800కి కొనిస్తున్న 1 గ్రామ్ పట్టు కాదండి. సో మంచి ప్యూర్ అన్నమాట. వినండి, ఇంకా కళ్ళకి చూడడానికి అన్ని ఒకలానే ఉన్న quality.
కంచి పట్టు saris wedding Collection.
So wedding special అన్నమాట ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ అవి చాలా ఉన్నాయి.
ఈ వరుసలో వేరే కలర్స్ ఉన్నాయి తీసుకో. ఇది మీరు తీసిన దాంట్లో
సో హ్యాపీగా చూడండి. జస్ట్ అంటే కలర్ వైజ్ ఇలా పెడుతున్నాము, డిజైన్ అంటే మొత్తం ఓపెన్ చేయలేరు కానీ కొన్ని సారీస్ అయితే ఓపెన్ చేస్తాను.
ఈ చివరిలో ఒక 5 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే. సో కలర్ వైజ్ అయితే చూడండి. కన్ఫర్మ్గా కావాలి అనుకుంటే డెఫినెట్గా మీరు వాట్సాప్ వీడియో కాల్ కూడా చేయొచ్చు.
వాట్సాప్ కాలు, వీడియో కాల్ చూడండి. ప్యూర్ లెవెండర్, లెవెండర్ మీద కాంట్రాస్ట్ డబుల్ మీనా కలర్, మీనా బ్రోకెట్ సారీ.
భలే ఉంది. ఓకే, బాగుంది.
ఇక్కడ నుంచి బార్డర్ సేమ్ బ్లౌజ్ వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్, ప్యూర్ కంచి పట్టు శారీ.
ఓకే. సో బాగుంది, కలర్ చాలా బాగుందండి. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ అంటే ఇప్పుడు సీజన్కి అదిగో.
మంచి కలర్ చూడండి, tomato red with self design. Design కూడా చూడండి, సింపుల్గా చాలా బాగుంది, లేటెస్ట్.
ఓకే. ఓకే. సో చాలా బాగుంది డిజైన్ వైజ్ కూడా.
ఇది డిజైన్.
సో ఇది సారీ అండి ఓవరాల్గా.
మీకు చీర పట్టుకుంటేనే దాని విలువ తెలిసిపోతుంది. చూడండి, dark shade, ash colour with green colour border, same design.
okay. Zoom in చేస్తున్నాను, ఇగో చూడండి ఎగ్జాక్ట్గా డిజైన్.
చూడండి,
ఓకే, బాగుంది.
ఇందులోనే same.
Okay, colour difference, same pattern. Okay, same design అండి, బాగున్నాయి. కలర్స్ కూడా మీకు ఎగ్జాక్ట్గా వస్తున్నాయి. సో నో చేంజ్ అండి ఇక్కడ మీకు స్క్రీన్లో కూడా.
దాన్ని అసలు మీరు ఏ డిఫరెన్స్ అనేది మీకు ఏం లేదు. చూడండి, ఇది సెల్ఫ్ డిజైన్ చాలా బాగుంది. Dark shade, Dark రాణి కలర్ అంటారు పట్టులో, రాణి కలర్, డార్క్ రాణి కలర్.
okay.
చూడండి,
మంచిగా ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది వర్క్. ఓకే.
ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. చూడండి,
నెక్స్ట్ అదిగో.
బిగ్ బార్డర్, 20 ఇంచెస్ బార్డర్ వస్తుంది.
ఓకే. అంటే మనకి కలనేత షేడ్లా వచ్చి సో దాని మీద ఫ్లవర్ కాన్సెప్ట్ వర్క్.
అసలు ఇది లైటింగ్స్ వేసి మేము ప్యూర్ లైట్లు వేయలేదు, మీకు షోరూమ్ లైట్లు వేయలేదు. ఆ లైట్ చూసారంటే మీరు ఇంకా ఎఫెక్టివ్ కలర్ వస్తుంది మీకు. చూడండి pure green,
ఓకే. అదిగో చూడండి డిజైన్ బాగుంది. సో గ్రీన్కి gold concept, 3 steps border.
pure zari, zari పట్టా డిజైన్, కింద zari design, same 1 metre blouse.
Okay.
Blue, sky blue, self design.
Next బ్లూలో బాగుంది. Okay.
ఆ షైనింగ్ అది కూడా నిజంగా చాలా బాగుందండి. So wedding special saree collection చూసుకోవచ్చు.
అసలు
నెక్స్ట్ వన్ మోర్, ఇదిగో ఇంకొక ట్రెండింగ్ కలర్ బాగుంది.
ప్యూర్ మెరూన్ రెడ్, దీని మీద లైట్
బేబీ పింక్ లా వచ్చింది చాలా, ఇంకా లైట్ సిల్వర్ తోని బాగుంది.
బేబీ పింక్ కాకుండా సిల్వర్ జరీ
So light fair and lovely rose.
contrast colour. ఇదే కలరు బ్లౌజ్ వస్తుంది, ఇదే colour పళ్ళు వస్తుంది.
Okay okay sir.
పళ్ళు 1 metre ఉంటుంది, బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది.
Okay.
Sari చూడండి, 20 inches sari, border
Okay.
design, rose pink అంటారు.
బాగుంది.
అసలు ఏ కలర్ ఆ కలర్ డిఫరెంట్.
మంచి షేడ్స్ ఉన్నాయి, అంటే లైట్ డార్క్ ఐస్ క్రీమ్లో బాగుంది. నెక్స్ట్ వన్ మోర్ అండి, బాగుంది. Light with bright colour combination అన్నీ కూడా మంచి కలర్ కాంట్రాస్ట్ వైజ్లో అయితే వస్తున్నాయి. Next one more. Okay, అసలు ఆ పింక్ షేడ్లో చాలా వచ్చాయి, అందులో కూడా మనకి లైట్ అండ్ డార్క్ డిఫరెన్స్ అలా వస్తున్నాయి అన్నమాట.
అసలు చాలా బాగుంటుంది కలర్స్.
ఓకే,
ఇది పూజా డిజైన్,
బాగుంది. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో, బ్లూ అంటే లావెండర్ వస్తుంది.
లెవెండర్.
సారీ లావెండర్ అండి.
ఇది డార్క్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్. ఇది light design, same dark పళ్ళు మొత్తం చూసుకోండి.
Light design
4 to 15 inches border వస్తుంది, ప్యూర్ జరీ,
బాగుంది. ఓకే, బాగుంది. అన్నీ హైలైట్ ఉన్నాయండి, కానీ చాలా బాగున్నాయి.
అన్నీ హైలైట్.
సో దేనికి అదే బాగుంది, ఆ కలర్కి తగ్గట్టుగా డిజైన్ వైజ్ కానీ.
మీరు చూడండి అసలు
నెక్స్ట్ వన్ మోర్, ఇది కూడా ఓకే.
గ్రీన్ మీద దీని ఏమంటుంది కలర్స్, పొంగపూత colour, lavender shades,
లెవెండర్ shade వస్తుంది. లెవెండర్ షేడ్లోనే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ షేడ్సే మొత్తం అన్నీ కూడా. పింక్, రోజు, లావెండరు, సో దానికి కాంట్రాస్ట్ గ్రీన్ కానీ దేనికి అదే హైలైట్ అండి. అదిగో, so ever green colour combination మనకి ఎల్లోలోని with pink.
pink,
అది okay, golden yellow with pink, blue. Okay, green షేడ్లో వస్తుంది. Next
dark green with lavender
okay,
ఉంటుంది.
మర్చిపోయాను సార్, అదే రేట్ చెప్పండి. అంటే డిజైన్లు కలర్స్ చూస్తూ ఉండిపోయాను కదా, సో కాస్ట్.
కంచిపట్టు శారీ
ఓకే, బాగున్నాయి, బాగుంది. డిజైన్స్ కూడా చాలా ఎలిగెంట్ అండ్ డిఫరెంట్గా, సో మంచి మంచి ట్రెండీ కలెక్షన్ అనమాట. So full of wedding special pure Kanchi pattu sarees అండి. గ్రీన్ వస్తుంది. ఓకే, అంటే కలర్స్ మనకి మంచి లైట్ స్వీట్ కలర్స్‌లో వస్తున్నాయండి. యెల్లో మిక్స్‌లో, గ్రీన్ మిక్స్‌లో. సో, వైట్ టై అండ్ డైలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ చూడండి, భలే ఉంది. ఇదైతే ఇంకా పక్కా ఇంకా మ్యారేజ్‌కి తీసేసుకోవచ్చు అనమాట. నో డౌట్ అలా ఉంది. Pink. Okay. With gold.
7,000 8,000 చెప్తారు కాస్ట్ కంచి పట్టు శారీస్. మేము Manufacturing కాస్ట్కి ఆషాఢం సేల్ కింద wedding saris sale collection.
Okay. Okay.
చూడండి డిజైన్ చూడండి ఎలా ఉందో సార్ శారీ.
Leheriya బాగుంది. Cross lines, lotus.
అసలు heavy cross lines, ఇదిగోండి lotus design, lotus heavy cross lines with zari silver and gold 3 designs వస్తుంది ఇక్కడ.
Okay.
అసలు చీర ఎక్సలెంట్ కలర్
బాగుంది. చాలా బాగుంది. అంటే న్యూ డిజైన్ కూడా అసలు ఈ లెహరియాలో మనకి అలాగ లేదు.
అదే నిజం. అసలు ఇప్పుడు దాకా ఇవన్నీ అంతే, ఈ డిజైన్స్ మొత్తం అన్నీ కూడా లేటెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కలర్స్.
సో, దేనికదే హైలైట్. అదే డిజైన్స్ బాగుంది. సరికొత్త డిజైన్స్ అండి. బాగుంది. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసానికి.
అసలు 6,000 7,000 10,000 కాదండి, చాలా అతి తక్కువలో మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్కి ఇస్తున్నాం.
ఓకే. డైరెక్ట్ వీవర్స్ ప్రైస్ అన్నమాట. బాగుంది. బ్లూలో వస్తుందా? గ్రే. అయితే ఇందులో మీకు లైట్ బ్లూ వస్తుందండి. అది వచ్చేసరికి మనకి sky blue.
Sky blue, light sky blue colour,
Light sky blue colour వస్తుంది. Okay.
అసలు green.
And green contrast. So, ఒకసారి డిఫరెన్స్ చూడండి.
ఇది 2 షేడ్స్, బార్డర్స్ రెండు ఒకటే గ్రీన్, కానీ డిఫరెన్స్ రెండు కలర్స్.
ఓకే. ఓకే.
పట్టులో ఇన్ని డిఫరెన్స్ కలర్స్.
ఓకే. చాలా షేడ్స్ ఉన్నాయండి. బాగున్నాయి. లైట్ అండ్ డార్క్ షేడ్‌లో అట్లా. ఇదిగో మళ్ళీ ఇంకొకటి.
ఇది ఇంకొక షేడ్.
ఓకే. లావెండర్ అట్లా. 3.
లాంగ్ చూస్తే అన్నీ ఒకే కలర్ అనుకుంటారు,
సో, జూమ్ ఇన్ చేశాను. ఒకసారి మీకు డిజైన్ వైస్ కూడా క్లమ్జీనెస్ లేకుండా ఉంటుంది.
సేమ్ డిజైన్ కలర్స్ చూడండి.
ఓకే. సో, అదిగో చూసుకోవచ్చు. బోర్డర్ వైస్ మీరు చెక్‌ఔట్ చేసుకుంటే మొత్తం మీకు సేమ్ ఉన్నాయన్నమాట.
గ్రీన్లో 3 కలర్స్,
Border wise. Okay. మొత్తం అంతా ఈరోజు కలెక్షన్ ఇవన్నీ కూడా మీకు pure Kanchipattu wedding sari special video.
మొత్తం కంచిపట్టు wedding saris. wedding Saris
Okay. So, చూసుకోవచ్చు. మొత్తం అంతా కూడా
10,000 రూపాయలు వాల్యూ గల చీర కేవలం 3,000, 2,999 with free shipping.
3000 రూపాయలు. okay. So, ముచ్చటగా 3000 అండి. విత్ ఫ్రీ షిప్పింగ్‌తో అయితే ఇస్తున్నారు.
Free shipping first time ఇస్తున్నాం, free shipping,
okay. AP Telangana వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు.
free shipping.
సో, ఏ సారీ అయినా తీసుకోండి. ఫ్లాట్ 50 కాదు 70% ఆఫర్ అన్నమాట. మనకి ఫ్లాట్.
10,000 value saris ఏ శారీ అయినా చూసుకోవచ్చు.
ఓకే. సో కేవలం 3000 రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు.
ఓన్లీ 3000.
వావ్! సూపర్ అండి అసలు ఈ సారీ చూడండి. దేనికి అదే అసలు కలర్ వైజ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇంకో యాష్లా వస్తుంది అది. సిల్వర్ యాష్, దానికేమో మస్తు కాంట్రాస్ట్ మంచి.
3000 with free shipping. Pure Kanchi pattu sarees, wedding collection. Video call ఉంది, మీకు నచ్చిన కలర్ చూసుకోండి. మీరు కలర్ ఫైనల్ అంటేనే ఓపెన్ చేసి చూపిస్తాం.
Okay sir. ఆహా! అంటే కన్ఫర్మేషన్ ఆర్డర్ అయితే సారీ ఓపెన్ చేస్తారు.
అవును, ఓపెన్ చేసి చూపిస్తాం. మీరు కలర్స్ చూసుకోండి. ఒక్కసారి ఇప్పుడు సపోజ్ ఈ చీర ఉందనుకోండి, ఈ కలర్ మీకు కావాలా వద్దా, మీరు ఫైనల్ అయిన తర్వాత మీరు కన్ఫర్మ్ అంటే ఓపెన్ పిక్ పెడతాను.
ఓకే. సో ఆప్షన్ బాగుంది. ఎందుకంటే హెవీ కాస్ట్ కాబట్టి మీకు
కాస్ట్ ప్లస్ ఆషాఢం సేల్లో ప్రతి చీర ఓపెన్ చేయడం కుదరదు. ఈ క్వాలిటీ పరంగా 1000 రూపీస్ 2000 రూపీస్ శారీస్ కాదు, ఇమిటేషన్ పట్టు కాదు, కంచి పట్టు శారీస్, ప్యూర్ హ్యాండ్.
అవును అసలు ఆఫర్స్. ఓకే. బాగుందండి అసలు. చక్క 3000కి సూపర్ సారీ.
క్లియర్గా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఓపెన్ పిక్ కావాలనుకుంటే మీరు శారీ కన్ఫర్మ్ కలర్స్ చూసుకోవడం, తర్వాత మీకు ఓపెన్ పిక్ వీడియో కాల్లో మీకు చూపిస్తాం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. కలర్.
ఏ చీర అయినా
సో కన్ఫర్మేషన్ ఆర్డర్ అయితే మీకు సారీ అనేది వీడియో కాల్లో ఓపెన్ చేసి చూపిస్తారు.
లేదా లైవ్లో వచ్చి మీరు చూసుకోండి.
ఆఫ్టర్ పేమెంట్ ఆఫ్ క్యాష్. అది క్యాష్ వేసిన తర్వాత చక్కగా చూపిస్తారు. బాగుంది. కాపర్ స్టైల్ వచ్చింది కదా, బాగుంది. ట్రెండీ డిజైన్స్ అండి నిజంగా, దేనికి అదే హైలైట్.
అసలు నంబర్ ఆఫ్ చూసుకోండి సార్. ఇది చూడండి ఎలా ఉందో చెప్పండి.
ఓకే. బాగుంది. ఓకే.
బ్లూ, లైట్ యాష్,
బాగుంది. అంటే వైట్ మిక్స్ అలా అయితే వస్తుంది.
ఇది వైట్ కాదు,
బట్ వైట్ అయితే కాదు. అది వినండి, వైట్ కాదు, సిల్వర్ వైట్ అలా అన్నమాట. మీకు మిక్స్ అండ్ మ్యాచ్ ఇట్లా. Next one more.
ఇదిగో చూడండి.
సో చాలా చక్కగా మీరు ఓపిక చేసుకొని కొంచెం షాపుకి కానీ విజిట్. చాలా కలెక్షన్ అయితే ఉందండి. మంచి కంచిపట్టు సారీ కలెక్షన్, అది కూడా ఫ్లాట్ 70 అప్ టు కాదండి, ఫ్లాట్ వినండి చక్కగా ఫ్లాట్ 70% ఆఫర్లో ముచ్చటగా 3000 రూపాయలకి అయితే ఇస్తున్నారు. అండ్ that మనకి ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో మనకి కలెక్షన్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైస్ అండి. సో మళ్ళీ మీరైతే ఫోన్ చేసి మళ్ళీ అడగడం చేయడం అయితే లేదు. సో ఉన్నంత వరకు ఇప్పుడు ఇగో ఈ కలెక్షన్ అంతా ఉంది కదా, సో దీని వరకు కూడా మీకు ఇదే ప్రైస్ అయితే ఇస్తారనమాట. Flat 70% offer sale. So అసలు నిజంగా కలెక్షన్ అయితే ఈ రోజు భలే భలే ఛాన్స్ అండి. సో వీడియో చూసిన వాళ్ళైతే మిస్ అవుట్ చేసుకోవద్దు. ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు కానీ, లేదా గుంటూరుకి కొంచెం 1 hour journey near ప్లేసెస్లో అయినా ఏం ప్రాబ్లం లేదు, చక్కగా డైరెక్ట్ విజిట్ చేయండి. ఇంత కలెక్షన్ ఉంది కాబట్టి ఈవెన్ మీరు ఏంటంటే ఇవి తీసుకెళ్ళి మీరు అమ్ముకోవడానికి కూడా బాగుంటుంది. సో వెడ్డింగ్ సారీ స్పెషల్ కాబట్టి సో రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా సూపర్ సేల్ అనమాట. మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్, మీకు హ్యాపీగా మంచి మార్జిన్ అమౌంట్ కూడా వస్తుంది.
బట్ వీళ్ళు ఇచ్చే ప్రైస్ ఒకటి తీసుకోండి, 10 తీసుకోండి, ఎన్ని తీసుకున్నా ఇంకా మీకు ఏంటంటే 3000 రూపాయలకి అయితే ఇస్తున్నారు. అది కూడా ఏపీ తెలంగాణ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్తో 3000 ఫస్ట్ టైం ఇస్తున్నాం. ఫ్రీ షిప్పింగ్
అదే ఫస్ట్ టైం అన్నమాట. చక్కగా మనకి ఫ్రీ షిప్పింగ్తో కేవలం 3000 రూపాయలు.
ప్యూర్ షిప్పింగ్ కంచి పట్టు శారీస్లో ఫస్ట్ టైం ఇస్తున్నాం.
సో చాలా అంటే చాలా బాగుంది.
మ్యానుఫ్యాక్చరింగ్ తయారీదారు అంతకంటే తక్కువ, దానికంటే కూడా తక్కువ రేట్, పై ఆరు రేట్ కంటే తక్కువ రేట్.
డైరెక్ట్ వీవర్స్. ఓకే, వీవర్స్ కన్నా. ఓకే, సో వీవర్స్ కన్నా తక్కువ ప్రైస్. సో ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. అందుకోసమని కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చి పర్చేస్ చేసుకోండి.
కొద్దిగా గట్టిగా వేయరు అంతా.
సో చూసారు కదా, నిజంగా చాలా బాగుందండి హ్యాపీగానే.
ఏంది లేవు నిన్న మొన్న
సో చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్. సో కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసేసుకోండి హ్యాపీగా. అదిగో చూస్తున్నారు, మంచి పవర్ఫుల్ అనమాట. చక్కగా ఇట్లా మొత్తం సాంబ్రాణి కూడా వేసేసారు. సో హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసాను. ఈరోజు మీ అందరి కోసం కూడా మన లక్ష్మీ శ్రీనివాస traders మంచి ప్యూర్ కంచి పట్టు సారీస్ అండి. వీవర్స్ ధరల కన్నా తక్కువగా అయితే ఇస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చీర అయితే చూసేద్దాం ఎలా ఉంది అనేది. ఫ్యాబ్రిక్ వైజ్ అంటే వాళ్ళకి ఫోల్డింగ్ కష్టము, కానీ మనమైతే వదలం కదా, ఎందుకంటే వీడియో చూసే వాళ్ళు చక్కగా ఒక చీరను కూడా చూస్తే అసలు ఫోల్డింగ్ కానీ డిజైన్ కానీ చూడండి.
బేబీ పింక్ సెల్ఫ్ design pure Kanchi పట్టు.
అసలు భలే ఉంది, బాగుంది.
అసలు చూడండి,
అసలు బార్డర్ కూడా సూపర్ అండి, భలే ఉంది.
అసలు చీర పైన చూస్తే కాదు, శారీ ఫుల్ ఓపెన్ చేసి చీర ధరించిన తర్వాతే దీనికి లుక్.
బాగుంది, చాలా బాగుంది. అసలు దేనికి అది ఫుల్ ఫోల్డింగ్ వద్దులేండి సార్, జస్ట్ ఇట్లా.
ఇదిగోండి, ఇది పళ్ళు 1 మీటర్ ఉంటుంది పళ్ళు.
ఓకే
And blouse,
okay, so blouse ఇలా వస్తుంది మనకి సెల్ఫ్.
అసలు బ్లౌజ్ 1 మీటర్ ఫుల్ ఎఫిషియెంట్గా ఉంటుంది కలర్.
అండ్ మనకి ఫుల్ బార్డర్ ఇంకా బాగుంది.
వెడ్డింగ్ శారీ, పెళ్లి కూతురు చీర అంటే పెళ్లి కూతురు చీర అంతే.
ఓకే, సో చాలా బాగుందండి నిజంగా.
శారీ అంటే శారీ.
సో ప్యూర్ అన్నమాట. ఫ్లాట్ 70% ఆఫర్ సేల్ అండి. ఫోల్డింగ్ చాలా కష్టం అవుతుంది, సో అందుకనే జస్ట్ ఒక్కసారి అయితే ఓపెన్ చేసాము. ఇప్పుడు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. చక్కగా ఇంత మంచి చీరలు చూపిస్తున్నప్పుడు అందరూ చేయాల్సిన పని ఏంటండి, ఇంత వర్షంలో కూడా మీకు మంచి పట్టు చీరలు వీడియో చూపిస్తున్నాను కదా. సో అందుకే మన Anu Trends and vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ అయితే వన్ బై వన్ ప్రతిసారి కలర్ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు కలర్స్ అయితే చూపిస్తుంటాను వన్ బై వన్. సో చక్కగా చూడండి, ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయొద్దు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.